అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందడం ప్రభుత్వ వైఫల్యమే అని బీజేపీ అధికార ప్రతినిధి, media in-charge Venu తెలిపారు. ఆర్కేపురం డివిజన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అల్లు అర్జున్తో పాటు ఇతర ప్రముఖులు వస్తున్నారని భద్రత కల్పించమని సంధ్యా థియేటర్ యాజమాన్యం చిక్కడపల్లి ఏసీపీ లెటర్ రాసినట్టు తెలుస్తుందని అన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను కప్పుపుచ్చుకోవడానికి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం మంచి పద్ధతి కాదని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ చేతగానితనమే తొక్కిసలాటకు కారణమని వేణు తెలిపారు.
అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తున్నాము. గత ఈ నెల 4 తారీఖు ప్రీ రిలీజ్కి వచ్చిన పబ్లిక్ ప్రజలు సినిమా చూడటానికి వచ్చిన దాంట్లో ఒక మహిళ చనిపోయిన దానికి ఎగ్నెస్ట్గా అల్లు అర్జున్ ఈరోజు చాలా పెద్ద సినిమా పక్కిలో జరిగినట్టుగా ఆయన అరెస్ట్ చేయడం జరుగుతుంది. కానీ దీనికి ఆల్రెడీ అల్లు అర్జున్ వస్తున్నట్టుగా ముందస్తుగానే సంధ్యా థియేటర్ ఓనరు ఆల్రెడీ చిక్కడపల్లి ఏసీపీ గారిని కలిసి ఇట్లా అల్లు అర్జున్ పెద్ద హీరో వస్తున్నారు, వాళ్ళ నుంచి మనకు బందోబస్తు కావాలని చెప్పి అడగటం జరిగింది. ఆ స్థాయి హీరోలు అంటూ ఈ హీరో వచ్చినప్పుడు బందోబస్తు అనేది కల్పించడం పోలీసుల బాధ్యత. అది వాళ్ళు ఈ గవర్నమెంట్ చేస్తున్న వాళ్ళ తప్పులని వైఫల్యాలని వాళ్ళు కప్పిపుచ్చుకోవటం కోసం ఈరోజు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం అనేది నిజంగా తీవ్రంగా మేము బీజేపీ పార్టీ తరపు నుంచి ఖండిస్తున్నాము. గవర్నమెంట్ యొక్క వైఫల్యంగానే మేము గుర్తిస్తున్నాము. అంత పెద్ద స్థాయి హీరో వచ్చినప్పుడు కనీసం మనకు బందోబస్తు అరేంజ్ చేయాలనే ఆలోచన పోలీస్ డిపార్ట్మెంట్కి ఉండదా? ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇప్పుడు ఆ చనిపోయిన మహిళకు దీనికి అల్లు అర్జున్కి ఏమైనా సంబంధం ఉందా? అదే ఒకవేళ బందోబస్తు కరెక్ట్గా ఉంటే ఈ మహిళ చనిపోయే అవకాశం ఉండకపోతుండే. ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ వైఫల్యమే. ఇది రేవంత్ రెడ్డి గారు గమనించి ఆ హీరోని అనవసరంగా మీరు జైల్లో పెట్టించే ఇట్లాంటి పనులు చేయటం అది మేము.